హాయ్, హలో, నమస్తే and welcome back to our channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు అయితే December 25th అండి. మీ అందరికీ కూడా merry Christmas. So Christmas day చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ రోజు అయితే మా పాపకి ఈ రోజు రేపు స్కూల్ అనేది హాలిడే అయితే ఇచ్చేసారు. సో ఎవ్రీ ఇయర్ ఈ 2 డేస్ అంటే 25th, 26th, Boxing Day 26th కదా, ఈ 2 డేస్ అయితే హాలిడేస్ అయితే ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు. కొన్ని మిషనరీ స్కూల్స్కి అయితే ఎక్కువ రోజులు అయితే ఇస్తూ ఉంటారు. బట్ మా పాప వాళ్ళ స్కూల్స్కి అయితే ఈ 2 డేస్ అయితే కంపల్సరీ ప్రతి ఇయర్ ఇస్తూ ఉంటారండి. సో ఈ రోజు అయితే హాలిడే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా నేను దోశ అదంతా కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా తినేసాము. నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురం అయితే తినేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంట్లో ఎవ్వరు లేరు. మా పాప, మా హస్బెండ్ ఈరోజు హాలిడే కదా. నైనిక వాళ్ళకి ఏంటంటే 27th ఒక క్రాఫ్ట్ అయితే తయారు చేసి తీసుకురమ్మన్నారు స్కూల్లో. సో ఆ క్రాఫ్ట్ గురించి కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా ఇంట్లో అయితే ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ లేనివి ఇంకా స్టేషనరీ షాప్కి వెళ్ళి తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. సో దాని గురించి అని చెప్పి మా హస్బెండ్ అండ్ మా పాప ఇద్దరు కలిపి ఇంకా బయటకు అయితే వెళ్ళారు. సో ఈ రోజు మార్నింగ్ నుంచి వెదర్ అదంతా కూడా హైదరాబాద్లో ఎస్పెషల్లీ మా ఏరియాలో ఏంటంటే మిడ్ నైట్ నుంచి వర్షం అదంతా కూడా పడి ఆగి పడి ఆగి అన్నట్టు అయితే ఉన్నదండి. ఇప్పటికీ చాలా రోజుల నుంచి ఆంధ్రాలో ఏంటంటే లైక్ వైజాగ్, విజయనగరం ఈ ఏరియాస్లో అయితే వర్షాలు అవన్నీ కూడా కంటిన్యూషన్గా పడుతూ ఉన్నాయి కదా. సో ఇంకా మాకైతే అప్పుడు వర్షాలు అవన్నీ కూడా ఏమీ లేవండి. బట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ నుంచి వర్షం అదంతా కూడా ఉన్నదన్నమాట. అది కూడా కంటిన్యూషన్గా కాకుండా కొంచెం జల్లులో పడి మళ్ళీ ఆగిపోయి మళ్ళీ జల్లు పడి ఆగిపోయి అలా అయితే ఉన్నదన్నమాట. అండ్ అది నాకు కొంచెం త్రోట్ అదంతా కూడా పెయిన్గా అయితే ఉన్నది. అండ్ లైట్గా జలుబు వచ్చే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. సో ఇంకా అదనమాట. సో ఇంకా అమృతాంజన అదంతా కూడా ఇంకా కొంచెం పీల్చుతూ ఉన్నాను. అండ్ హాట్ వాటర్ అదంతా కూడా తీసుకుంటున్నాను. గొంతంతా కూడా కొంచెం గరగరలాడుతూ పెయిన్ పెయిన్గా అయితే ఉన్నది. సో నాకు జలుబు దగ్గు వచ్చింది అనుకోండి ఒక పట్టాన అయితే తగ్గదు. అది మెడిసిన్స్ వేసుకున్నా వేసుకోకపోయినా అది ఉండే రోజులు ఉంటానే ఉంటదన్నమాట. కోల్డ్ అయితే ఒక 2-3 డేస్లో అయితే తగ్గిపోతుంది. కానీ కాఫ్ వచ్చింది అనుకోండి ఒక 10 days, 15 days, 20 days అలాగన్నా సరే ఒక్కొక్కసారి అయితే తగ్గదన్నమాట. సో ఇంకా నేనైతే ఇంట్లో చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అవన్నీ కూడా చేసుకుని అయితే ఏదో సాటిస్ఫాక్షన్ కోసం చేస్తూ ఉంటాను ఆ కాఫ్ అదంతా కూడా తగ్గడం గురించి అని చెప్పి. ఒక్కొక్కసారి అయితే తగ్గుతుంది కానీ ఒక 1 వీక్లో, ఒక్కొక్కసారి అయితే 20 డేస్, 1 మంత్ అయినా సరే ఆ కాఫ్ అనేది తగ్గదు. అందులో నా కాఫ్ ఎలా ఉంటుందంటే చాలా దగ్గేనంటే ఊరంతా కూడా వినిపించే అంత గట్టిగా దగ్గుతానమాట, అంత ఎక్కువగా అయితే ఉంటుంది. సో ఇంకా అదనమాట. సో ఇంక ఈ రోజు అయితే నైన్కి స్కూల్ హాలిడే కదా, కొంచెం లేట్గా లెగుద్దామని చెప్పి మార్నింగ్ అనుకున్నాను. బట్ ఏంటో రెగ్యులర్గా త్వరగా లెగవడం అలవాటు అయిపోయి ఈ రోజు కూడా యాజ్ it is కొంచెం త్వరగానే లెగిసిపోయానండి. సో ఇంకా లెగిసిపోయిన తర్వాత ఏం చేశానంటే చక్కగా ఇంకా బ్రష్ అదంతా కూడా చేసేసి హాట్ వాటర్ అదంతా కూడా తీసుకుని ఈ రోజు ఏంటంటే గ్రీన్ టీ తీసుకున్నాను అనమాట. కొంచెం గొంతంతా కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా అని చెప్పి ముందు బ్రష్ చేసుకున్న వెంటనే హాట్ వాటర్ అదంతా కూడా తాగాను. అండ్ దాని తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి గ్రీన్ టీ అదంతా కూడా తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత రెడీ అయిపోయి వాకింగ్కి అయితే వెళ్ళాను అనమాట. సో వాకింగ్కి వెళ్ళేటప్పుడు అయితే లక్కీగా వర్షం అదంతా కూడా లేదు. మా హస్బెండ్ నయనక ఇద్దరు పడుకున్నారు కాబట్టి నేను హ్యాపీగా మా ఇంటి పక్కనే గ్రౌండ్ అయితే ఉంటుంది. రోజు ఈ మధ్యన ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా వెళ్తున్నాను. సో మార్నింగ్ ఏంటంటే నయనక స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్ అదంతా కూడా చేస్తూ ఉన్నానండి. సో ఇంకా చాలా రోజుల నుంచి దగ్గర దగ్గర ఒక 1 మంత్ నుంచి అయితే ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళి కూడా వాకింగ్ అదంతా కూడా చేస్తున్నాను. ఒక 1 వీక్ నుంచి మార్నింగ్ కూడా వెళ్తూ ఉన్నానండి. సో మార్నింగ్ కొన్ని రౌండ్స్ వేసేసి అండ్ ఈవినింగ్ ఇంకొన్ని రౌండ్స్ అవన్నీ కూడా వేస్తే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు అనిపించి మార్నింగ్ ఈవినింగ్ కూడా వెళ్తున్నాను. సో ఏదో వెయిట్ లాస్ అయిపోవాలి అని కాదు కానీ మెయిన్గా ఏంటంటే ఎంతో కొంత ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి కదండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా కంపల్సరీ వాకింగ్ అనేది ఇంకా డైలీ అయితే వెళ్తూ ఉన్నాను. సో వాకింగ్ వెళ్ళడం మూలాన నాకు కూడా చాలా చాలా చేంజ్ అయితే అనిపిస్తూ ఉన్నది నా బాడీలో కూడాని. నైట్ టైం అయితే ఫుడ్ అదంతా కూడా ఇంకా నేను లైక్ తింటున్నాను కానీ రైస్ ఐటమ్, టిఫిన్స్ అలాంటివి అయితే ఏమీ తింటం లేదు. నట్స్ అలాగే కొన్ని ఫ్రూట్స్, లేదు అంటే స్ప్రౌట్స్ అవన్నీ కూడా ఒక 2 రోజుల ముందే నానబెట్టుకుంటున్నాను అనమాట. ఆ స్ప్రౌట్స్ అవన్నీ కూడా వచ్చిన తర్వాత కొంచెం బటర్లో కానీ లేదంటే గీలో కానీ కొంచెం, లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్లో కానీ కొంచెం అది డైరెక్ట్గా తినలేక పోపు అదంతా కూడా వేసుకునే అవన్నీ కూడా తింటూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అయితే తింటూ ఉన్నాను. లేదు అంటే ఒక రోజు మూరి మిక్సర్ అన్నట్టు ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకుని తింటూ ఉన్నానండి. సో నైట్ కంప్లీట్గా rice item and like junk కానీ స్వీట్స్ అండ్ టిఫిన్స్ అవన్నీ కూడా ఏమీ తింటలేదు. దగ్గర దగ్గర ఒక 15-20 డేస్ నుంచి నేను నైట్ ఫుడ్ అదంతా కూడా ఆపేసాను. ఇవి తినేవి కూడా ఏంటంటే ఎర్లీ ఒక 6:30 ఈవినింగ్ 6:30 ఆ టైం కల్లా ఫినిష్ చేసేసుకుంటున్నాను అనమాట. సో అదే నాకైతే మంచిగా అయితే అనిపిస్తూ ఉన్నది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఏంటంటే రెగ్యులర్ నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తానో అదే తింటున్నాను. బట్ ఏది తిన్నా సరే క్వాంటిటీ కొంచెం తగ్గించి తింటున్నాను అనమాట. ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం క్వాంటిటీ అదంతా కూడా తగ్గించి అయితే తింటున్నాను. సో అది అండ్ కొంచెం మీతో మాట్లాడుతుంటే నాకు గొంతు కూడా నొప్పి వస్తూ ఉన్నది. చెప్పాను కదా జలుబుగా అయితే ఉన్నదని చెప్పేసి. సో ఇంకా నైట్ అంతా కూడా ఇంకో అమృతాంజన్ బాటిల్ అదంతా కూడా పక్కనే పెట్టుకుని రాసుకుని అలా పడుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు ఇంకా ఇంట్లో పని అదంతా కూడా క్లీనింగ్ పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వంట అదంతా కూడా చేయాలండి. అండ్ ఈరోజు మెయిన్ రీజన్ ఏంటి అంటే మొన్న ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. హైదరాబాద్ నాచారం ఏరియాలో Value zone hyper mart అనేది కొత్తగా ఓపెన్ చేశారు. అదంతా కూడా నేను మీకు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిదీ అయితే చూపించాను. ఆ వీడియో ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి చూడండి. అండ్ అక్కడ కొంచెం కలెక్షన్ అదంతా కూడా నేను షాప్ చేశానండి. అంటే షాపింగ్ గురించి అని చెప్పి మెయిన్గా అయితే ఏమీ వెళ్ళలేదు, కానీ ఎలాగో అక్కడికి వెళ్ళాను కదా, నాకు కావాల్సిన కొన్ని కొన్ని థింగ్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. అండ్ పనిలో పని ఇంకా మా హస్బెండ్కి కొన్ని ఎలాగో పండగ అవన్నీ కూడా వస్తున్నాయి కదా, ఇంకా బట్టల షాపింగ్ అదంతా కూడా చేశారు. నేనైతే బట్టలు అవన్నీ కూడా ప్రస్తుతానికి నయనికాకి నాకు అయితే ఏమీ తీసుకోలేదండి. తీసుకుంటే ఏం తీసుకున్నానో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మీకు చూపిద్దామని చెప్పి అప్పటి నుంచి కూడా ఇంకా కవర్స్ అవన్నీ కూడా ఓపెన్ చేయలేదు. సెపరేట్గా వీడియో అదంతా కూడా చేసి చూపిస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి. సో ఇంకా ఎవరన్నా సరే నాచారం ఏరియాలో ఉండే వాల్యూ జోన్కి అయితే వెళ్ళారండి. ఒకసారి ఎవరన్నా వెళ్తే ఎలా ఉన్నది, ఎలా అనిపించిందో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. హైదరాబాద్లో ఇంకో ఏరియా, ఆ ఏరియా పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ ఆ ఏరియాలో కూడా వాల్యూ జోన్ 1 ఇయర్ అయితే అయ్యిందండి అక్కడ కూడా స్టార్ట్ చేసి. ఇక్కడ ఏంటంటే గ్రాసరీస్, మనకి మెన్స్ ఫ్యాషన్, లేడీస్ది, కిడ్స్కి సంబంధించిన హోమ్ అప్లయన్సెస్, అలాగే హోమ్ డెకార్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఉన్నదన్నమాట. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ నాచారం బ్రాంచ్లో పెట్టింది ఏంటంటే హార్డ్లీ ఒక 1.5 మంత్ ఎంతో అయ్యిందనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మీద ఒక 20%, 30%, ఫ్లాట్ 50% ప్రతి దాని మీద ఆఫర్ అయితే పెట్టు అయితే ఉన్నారు. ఇంక తర్వాత ఎలాగో మనకి ఫెస్టివల్స్, ఇంకా క్లాత్స్ ఏమన్నా కొనాలి అనుకుంటే ఇలాంటి ఆఫర్స్ టైంలో మనం తీసుకుంటే మంచి ప్రైజెస్కి అయితే వస్తూ ఉంటాయి కదా. సో బాగున్నాయని చెప్పి మా హస్బెండ్ కూడా ఇంకా తీసుకున్నారు. సో ఇప్పటికే దగ్గర దగ్గర 8 మినిట్స్ అయితే అయిపోయింది. సో ఇంకా చూసేద్దాము ఏమేమి తీసుకున్నాను. నేను మీకు చూపిద్దామని చెప్పి ఇంకా ప్యాకింగ్ అవన్నీ కూడా ఓపెన్ చేయలేదండి. ఫస్ట్ ఏంటంటే మా హస్బెండ్ బట్టలతో అయితే చూపించేస్తాను. సో ఆయన అయితే బ్లాక్ ప్యాంట్ అయితే తీసుకున్నారండి. సో ఉన్నాయి ఆల్రెడీ జెంట్స్కి ఏంటంటే ఉన్న కలర్సే రిపీట్ అవుతూ ఉంటాయి కదా, ఓల్డ్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ అయితే కాపర్ ప్లస్ అని చెప్పి బ్రాండ్లో ఏంటంటే ఒక ప్యాంట్ అయితే తీసుకున్నారు. దీని కాస్ట్ అయితే 50% ఆఫ్, ఫ్లాట్ 50%, 50% ఆఫ్లో 1299 అయితే పడిందనమాట ఈ ప్యాంట్. ఇది జీన్ కాదండి, మామూలు క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ టైప్ ఉండే ప్యాంట్ అనమాట. బాగుంది, స్మూత్ గా అయితే ఉన్నది. సో ఈ సెక్షన్ కి వెళ్తే నాకు అస్సలు ఇంకా మగవాళ్ళ బట్టలు కదా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో నేను నైన్కాకి ఏదన్నా సరే ఉంటాయో తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ అక్కడ అన్ని కూడా పార్టీ వేర్, అది కూడా నెట్టెడ్ తో ఉండే డ్రెస్సెస్ అవన్నీ కూడా కనిపించినాయి. అలాంటి డ్రెస్సెస్ అయితే నైన్కి అస్సలు వేసుకోవద్దు, సాఫ్ట్ గా స్మూత్ గా అయితే ఉండాలి. సో నైన్కాకి అయితే అక్కడ ఏమి తీసుకోలేదు, మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. అది ప్యాంట్ అయితే 1299 అయితే పడింది. అండ్ దాని తర్వాత ప్యాంట్స్ లో అయితే బాగున్నాయండి కలెక్షన్స్. నైట్ ప్యాంట్స్, జాగర్స్, మనం స్పోర్ట్స్కి వెళ్ళేవి, నైట్ వేర్వి, పార్టీ వేర్వి. ఇదొక ప్యాంట్ అయితే తీసుకున్నారు. ఇదైతే జీన్ అండి. కొంచెం షేడెడ్ జీన్ లా అయితే వస్తుంది అనమాట. సో ఇలాంటి జీన్ అయితే ఉంది కానీ మళ్ళీ అయితే తీసుకున్నారు సేమ్ కాంబినేషన్ లోని. అండ్ ఇదైతే ఫ్లాట్ 30% ఆఫ్ లో అయితే ఉన్నదండి. కాస్ట్ అయితే 1199 అంటే 1200 రూపీస్ అయితే పడింది. సో చూస్తున్నారు కదా, ఇది ఒక ప్యాంట్ అయితే తీసుకున్నారు. ప్యాంట్స్ ఎక్కువ తీసుకున్నారు, షర్ట్ అయితే ఒకటే తీసుకున్నారు. షర్ట్స్ మళ్ళీ ఇంకా వేరే ఎప్పుడన్నా సరే మాతో పాటు షాపింగ్కి వచ్చినప్పుడు అయితే తీసుకుంటానని చెప్పేసి అన్నారు. ఇది కూడా మామూలు జీన్ కాకుండా క్లాత్ ప్యాంట్ అండి. ఇది కంప్లీట్ యాష్ కలర్, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా ఫ్లాట్ 50% ఆఫ్ లోనే ఉన్నది. కాస్ట్ అయితే 1299 అనమాట. సో ఇది ash colour, complete ash colour. 3 pants అయితే తీసుకున్నారు. అండ్ దాని తర్వాత ఈ యాష్ కలర్ ప్యాంట్ ఉన్నది కదా, దీని మీదకి ఇలా కాంబినేషన్ కిందన ఈ షర్ట్ అయితే తీసుకున్నారండి. సో ఇంకా వాళ్ళు బిల్లింగ్ చేసేవాళ్ళు కరెక్ట్గా ఫోల్డింగ్ కూడా చేయరు కదా. సో ఇంకోండి ఈ షర్ట్ అయితే తీసుకున్నారు. సో ఇలా అయితే ఉంటుంది డిజైన్ అదంతా కూడా, కొంచెం ash colour, light ash colour అలా అయితే ఉంటుంది. కంప్లీట్ ఇది కాటన్ షర్ట్ అండి. అండ్ దీని యొక్క కాస్ట్ 1499 అనమాట. 1499. ఇది ఒక షర్ట్ అయితే తీసుకున్నారు. కవర్ అయితే అయిపోయింది. అండ్ దాని తర్వాత గ్రాసరీలో అయితే నేను పప్పులు ఉప్పులు అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదు. ఆల్రెడీ నేను డిమార్ట్లో అయితే కొంచెం షాపింగ్ అదంతా కూడా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ గ్రాసరీ ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసేసాను. గ్రాసరీ అయితే ఇప్పటి వరకు ఏం అవసరం అయితే లేదు. కొన్ని స్నాక్స్ నైన్కి స్కూల్కి పెట్టడానికి స్నాక్స్ అవన్నీ కూడా రెగ్యులర్గా అవసరం కదా అని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాను. అండ్ అందులో ముందుగా ఏంటంటే మ్యాంగో జ్యూస్ అయితే తీసుకున్నానండి. మ్యాంగో జ్యూస్ మీద ఏంటంటే buy one get one offer అయితే ఉన్నదన్నమాట. సో జ్యూసెస్లో అన్నిటిలో కూడా ఆఫర్ అనేది buy one get one offer అనేది పెట్టయితే ఉన్నారండి. So mango juice, Alphonso mango juice అయితే తీసుకున్నాము. సో దీంతో పాటు ఇంకో ఫ్లేవర్ అన్నా సరే తీసుకోవచ్చు, కానీ మా ఇంట్లో మ్యాంగో జ్యూస్ అయితే అందరూ ఇష్టంగా అయితే తాగుతారు. సో అందు గురించి అని చెప్పి నేను మ్యాంగో ఫ్లేవర్ ఒకటే తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ లో అయితే వచ్చింది. సో దీని మీద కాస్ట్ అయితే 250 రూపీస్ అయితే ఉన్నది. 250కి రెండు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా దాని తర్వాత మామూలుగా శానిటరీ ప్యాడ్స్ ఉంటాయి కదా, ఆ శానిటరీ ప్యాడ్స్ ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ప్రిల్ డిష్ వాషర్ లిక్విడ్ ఒకటి తీసుకున్నానండి. సో అయిపో వచ్చింది, సో అందు గురించి అని చెప్పి తీసుకున్నాను. సోప్ అదంతా కూడా వాడటం లేదండి. సోప్ అవన్నీ కూడా వాడడం వలన ఏంటంటే నా చేతులు అవన్నీ కూడా కొంచెం ఇక్కడ కొట్టుకుపోయినట్టు, రఫ్గా అయిపోతున్నట్టు, అండ్ గిన్నెలు తోముతున్నా సరే తోమేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత కొంచెం పౌడరీ పౌడరీగా అయితే ఉంటుంది. అందు గురించి అని చెప్పి చాలా రోజుల నుంచి నేను లిక్విడ్కి అయితే వచ్చేసాను. సో ఇదైతే బాగుంటుంది. ఒక్కొక్కసారి విమ్ తీసుకుంటాను, ఒకసారి ప్రిల్ తీసుకుంటాను.
లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే మర్చిపోయాను. సో ఇప్పుడు వెళ్ళాను కదా అని చెప్పి ఇప్పుడు ప్రిల్ అయితే తీసుకున్నాను. ఇదైతే టామ్రిండ్ ఫ్లేవర్ అండి, బాగుంటుంది అనమాట. సో నేను లిక్విడ్ అదంతా కూడా డైల్యూట్ చేసేసుకుని కొంచెం బాటిల్లో షింక్ దగ్గర అయితే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అది ఇంకా ఓపెన్ చేయలేదు. అండ్ దాని తర్వాత ఇంకోండి hide and seek choco rolls అని చెప్పేసి ఇది బిస్కెట్స్ అనమాట. నాయనకకి స్నాక్స్ లోకి అని చెప్పి తీసుకున్నాను. ఆ ప్రతి దాని మీద స్నాక్స్ మీద కూడా ప్రతి దాని మీద కూడా ఆఫర్ అయితే ఉన్నదండి. అండ్ దాని తర్వాత ఇప్పుడు మనకి వింటర్ కాబట్టి కంపల్సరీగా మనం మామూలుగా రెగ్యులర్ గా బాడీ లోషన్ రాసుకున్నా రాసుకోకపోయినా వింటర్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా బాడీ లోషన్ అనేది రాసుకుంటూ ఉంటారు కదా. సో ఇంక నైన్కాకి అయితే ఆల్రెడీ మొన్నటి వరకు మమాయత్ అయితే యూజ్ చేశానండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మమాయత్ బ్రాండ్ అయితే నాకు కనపడలేదు. సో వెళ్ళాను కదా అని చెప్పేసి సాఫ్ట్ సెన్స్ బేబీస్ then అనమాట ఈ యొక్క మాయిశ్చరైజింగ్ లోషన్ అనేది తీసుకున్నాను. పెద్దదే తీసుకున్నాను. ఇదైతే చాలా రోజులు అయితే వచ్చేస్తుంది. నైన్కాకి అయితే ఇప్పుడు వింటర్ అనే కాదు, డైలీ నేను మాయిశ్చరైజింగ్ లోషన్ ఫేస్ కి అలాగే బాడీకి అనేది కంపల్సరీ రాస్తూ ఉంటాను. అండ్ దాని తర్వాత పాస్తా, ఆ వీడియోలో కూడా నైన్కా చూపించింది కదా మమ్మీ నాకు పాస్తా కావాలి అని చెప్పేసి. సో పాస్తా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నది. అండ్ దాని తర్వాత ఇది స్నాక్స్ లోనే చూడండి లిమ్కీలు అంటూ ఉంటారు కదా, సో అది ఇదేంటంటారు కరాచీ బేకరీ వాళ్ళది అనమాట. సో ఈ లిమ్కీస్ హాట్ ఒకటి తీసుకున్నారు. అండ్ ఇవన్నీ కూడా మా హస్బెండ్ అండ్ నైన్గా ఇద్దరే. ఇదేంటంటే పల్లీలు అనమాట. ఈ పల్లీలు ఏంటంటే ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం మసాలా అదంతా కూడా వేసి పెడతారు కదా, ఆ యొక్క పల్లీలు అనమాట. దీని మీద మనకి శనగపిండి కోటింగ్ తో ఉండే పల్లీలు కూడా ఉన్నాయి. సో ఇదైతే వాళ్ళకి ఇష్టం అని చెప్పి ఇదైతే తీసుకున్నారు. దాని తర్వాత ఆ పల్లీల్లోనే ఇంకో ప్యాకెట్ కూడా తీసుకున్నారు. అండ్ దాని తర్వాత ఇంకోండి 5 స్టార్, ఈ 5 స్టార్ చాక్లెట్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నారు. అండ్ దాని తర్వాత ఆలు భుజియా నయనకాకి అయితే చాలా చాలా ఇష్టం అండి హల్దీరామ్స్ది. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. నాకు అందులో ఇలాంటి ప్యాకెట్ ఫుడ్ అయితే అస్సలు అస్సలు నచ్చదు అనమాట. ఈవెన్ షాప్స్ లో మనం మామూలుగా హాట్ చిప్స్ లేదంటే స్వీట్ షాప్స్ లో మనకి మిక్సర్స్ స్నాక్స్ అవన్నీ కూడా ఉంటాయా, అలాంటివన్నా సరే తినగలను. కానీ ఇలాంటి ప్యాకెట్స్ లో ఉండే ఫుడ్ అయితే అస్సలు తినలేను. నయనకాకి అయితే ఆలు భుజియా ఈ హల్దీరామ్స్ అయితే చాలా ఇష్టం అని చెప్పేసి తీసుకున్నది. మీలో ఎంతమందికి హల్దీరామ్స్ ఆలు భుజియా ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్ లో అయితే షేర్ చేయండి. నేను టేస్ట్ చూసాను కానీ నాకైతే నచ్చదు. దాని తర్వాత ఇంకోటి బ్రష్ ఒకటి తీసుకుంది నయనకాకి, బార్బీది అనమాట. లోపల స్టిక్కర్ ఏదో ఉంటుంది అనమాట. అండ్ దాని తర్వాత సేమ్ అదే ఇంకా పేస్ట్ కూడా తీసుకున్నది. సో అది సో మొత్తానికి అయితే ఇంకోండి 2 కవర్లు అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోయినాయి. మామూలుగా డీమార్ట్ లో ఏంటంటే మనం కవర్లు అయితే పట్టుకుని వెళ్ళాలి, లేదు అనుకుంటే మనకు బ్యాగ్స్ కవర్లు అవన్నీ కూడా మనం మనీ పే చేసి ఇస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే మరి స్టార్టింగ్ అనో తెలీదు, కొత్తగా పెట్టారనో తెలీదు, లేదు అంటే వాళ్ళు మామూలుగానే అందరికి కవర్స్ అవన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారో తెలియదు. కానీ కవర్స్ అవన్నీ కూడా మనం తీసుకునే ఐటమ్స్ బట్టి పెద్ద కవర్ కావాలంటే పెద్ద కవర్, చిన్న కవర్ కావాలంటే చిన్న కవర్ అవన్నీ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారనమాట. సో ఎప్పుడన్నా సరే ఈ కవర్లు అవన్నీ కూడా నేను చాలా జాగ్రత్తగా అయితే పెడతాను. ఎప్పుడైనా సరే నాకు అన్వాంటెడ్ స్టఫ్ అదంతా కూడా నేను క్లీనింగ్ చేసేటప్పుడు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసి మా హస్బెండ్ తో అయితే బయట పాడించేయడానికి అయితే ఇలాంటివన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటాను. రైస్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ పెద్ద పెద్ద కవర్స్ అవన్నీ కూడా ఆ యొక్క చెత్తదంతా కూడా పాడేయడానికి అయితే ఉంచుకుంటూ ఉంటాను అనమాట జాగ్రత్తగాని. సో అది. సో ఇంకా తీసుకున్నవి అయితే ఇవేనండి, చెప్పాను కదా నేను జస్ట్ మీకు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను. సో ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి మా హస్బెండ్ అయితే బట్టలు అవన్నీ కూడా తీసుకున్నారు. అలాగే కొంచెం స్నాక్స్ అదంతా కూడా మేము తీసుకున్నాం అనమాట. స్నాక్స్ అయితే ప్యూర్లీ మా హస్బెండ్ అండ్ నయనక గురించి, నా గురించి అయితే ఏమీ కాదు. సో అదనమాట. సో ఇంక మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇంకా రాలేదు. సో స్టేషనరీ కని వెళ్ళి స్టేషనరీలో ఏమేమి కొనేస్తున్నారో మరి నాకైతే తెలీదు, వచ్చిన తర్వాత అయితే చూడాలి. సో అదనమాట. సో ఇంకా ఇవి మీకు చూపిద్దాము చూపిద్దాం అని చెప్పేసి అలా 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 అనుకుంటూ అనుకుంటూ మొత్తానికి నయనకది బాడీ లోషన్ అదంతా కూడా అయిపోయిందండి. 2 రోజుల నుంచి ఏంటంటే మా బాడీ లోషన్ రాసేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో చేయకపోతే ఈ బాడీ లోషన్ అదంతా కూడా మాదే అయిపోతుంది, ఇంకా దాన్ని వాడడం అవ్వదని చెప్పేసి ఇంకా ఈ బాడీ లోషన్ గురించి కావాలి కదా, సో అందు గురించి అని చెప్పి ప్యాకెట్ అదంతా కూడా ఓపెన్ చేసేసి మీకు అయితే చూపించేసాను. సో ఇప్పుడు నేను తీసుకున్న ప్రతి ఐటమ్ మీద డిస్కౌంట్ అయితే ఉన్నదండి, బాగుందన్నమాట. సో ఇంతకు ముందు ఈ యొక్క నాచారంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ లో ఇంతకు ముందు స్పార్ హైపర్ మార్కెట్ అనేది ఉండేదండి, అప్పుడు కూడా వెళ్ళేదాన్ని అనమాట. లాస్ట్ ఒక 2 years 3 years నుంచి ఏంటంటే డల్ అయిపోయింది. సో ఇప్పుడైతే అలా కాకుండా కొత్తగా పెట్టారు కాబట్టి ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుందో రన్ చేస్తారో, కొత్త కాబట్టి క్రౌడ్ అదంతా కూడా బాగానే వస్తూ ఉన్నారు. అలాగే వీకెండ్స్ లో అనుకోండి ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుందన్నమాట. నేను ఆ రోజు వెళ్ళడం కూడా సాటర్డే రోజు అయితే వెళ్ళాను, చాలా చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉన్నది. బట్ అయినా సరే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అనేది చూపించాను. సో ఎవరైనా సరే చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. సో ఇంకా అదనమాట. సో ఇంక ఇప్పుడైతే టైం 11:10 అయితే అయ్యింది. ఇప్పుడైతే వెళ్ళి నేను కుకింగ్ అదంతా కూడా స్టార్ట్ చేసేసుకోవాలి. సో వెదర్ అదంతా కూడా బాగోట్లేదు, చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మీ పిల్లలకి ఇంకా క్రిస్మస్ హాలిడేస్ ఎన్ని రోజులు ఇచ్చారో కూడా నాతో కింద కామెంట్స్ లో అయితే షేర్ చేసుకోండి. నాయనకైతే 2 డేసే ఇచ్చారు, మిషనరీ స్కూల్స్ కి అయితే ఎక్కువ రోజులు ఇస్తూ ఉంటారు కదా. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారో మిషనరీ స్కూల్స్ లో చదివే పిల్లలు అయితే కింద కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి అదనమాట. సో అదండి నాచారంలో కొత్తగా పెట్టిన Value Zone Hyper Mart లో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా ఇప్పుడైతే నేను మీతో చూపించేశాను కాబట్టి ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారనుకోండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.